మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదన్నారు టీ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పాతాళానికి పడిపోయిందని విమర్శించారు. ఎన్నికల ఫలితాలపై తాము సంతృప్తిగా ఉన్నామన్న రామచంద్రరావు రాష్ట్రంలో బీజేపీ బలంగా విస్తరిస్తోందని హర్షం వ్యక్తం చేశారు.
2 మున్సిపల్ కార్పొరేషన్స్, అదేవిధంగా స్పష్టంగా మాకు మున్సిపాలిటీస్ దాదాపు నారాయణపేట ఒకటి వచ్చేసింది, దాంతోపాటు ఆదిలాబాద్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసినట్టే, రాయికల్లు, వేములవాడ, మెట్పల్లి ఇవన్నీ కూడా చాలా ఏవైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో అవన్నీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అక్కడ కూడా చైర్మన్స్ కూడా భారతీయ జనతా పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. గతంలో కేవలం 2 మున్సిపాలిటీస్ మాత్రమే మాకుండే. గతంలో మాకు కేవలం 204 వార్డ్ మెంబర్స్ మాత్రమే మొత్తం స్టేట్లో మేము గెలిచినాం. ఈ యొక్క ఎలక్షన్స్లో మేము ఆశించినటువంటిగా ఏవైతే మనకు ఫలితాలు అయితే ఉన్నాయో దాదాపు మేము ఆశించినట్టే ఉన్నాయి, లేదని కాదు.